అఖండ భారత్లో భాగం నేపాల్ అనేది ఒక హిందూ రాజ్యం. సో హిందువులు ఎక్కువ ఉంటారు, హిందూ రాజ్యం అని చెప్పలేం. తర్వాత కాలక్రమంలో అక్కడ మావోయిస్టులు స్ట్రెంతెన్ అయ్యారు. సరే, అటు రాచరిక ప్రభుత్వానికి ఇటు మావోయిస్టులకు మధ్య జరిగినటువంటి ఘర్షణలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో లేటెస్ట్గా ప్రధాని నేపాల్ ప్రధానమంత్రి కేపీ ఓలీ శర్మ రాజీనామా చేశాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక ఇష్యూగా మనకి కనపడతా ఉంది. సోషల్ మీడియా నిండా మీడియా నిండా డిజిటల్ మీడియా, ప్రింట్ మీడియా, ఆ మీడియా, ఈ మీడియా, ఆ యాప్, ఈ యాప్ అనేది లేకుండా మనకి ఎక్కడ చూసినా ఇది మనకి కనపడతా ఉంది. సో సుదీర్ఘకాలం రాచరిక పరిపాలన జరిగిన తర్వాత ఆ ప్రభుత్వాలను కూలగొట్టడం, ప్రచండ లాంటి వాళ్ళు మావోయిస్ట్ బ్యాక్గ్రౌండ్, ఎర్రజెండాల బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అధికారం రావటం, సో కొద్దిపాటి అప్ అండ్ డౌన్స్తో మళ్ళీ అది కూలిపోయి మళ్ళీ దానికి ఆపోనెంట్ మేము కమ్యూనిస్ట్ పార్టీలకు ఆపోనెంట్ పార్టీలు అధికారం రావటం సహజంగా జరుగుతూ ఉంది. సో అయిన తర్వాత ఈ రాజ్యాధికార మార్పిడి అటు ఇటు జరుగుతూ ఉంది. సో ఈ పరిస్థితులు మనం నేపాల్లో తరచు చూస్తూ ఉన్నాం. అయితే ఇది దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంది అని చెప్పుకోవడానికి వచ్చినప్పుడు ప్రజలు ఉపాధి రంగం కోల్పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఉపాధి అవకాశాలు తగ్గినాయి, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మకదొబ్బారు, నిరుద్యోగం పెరిగింది. కొద్దిగా గొప్ప సోషల్ మీడియా ఆధారంగా యూట్యూబో లేకపోతే ఫేస్బుక్కో లేకపోతే ఇంకొక యాపో ఇటు ద్వారా నెట్ ద్వారా వాట్సాప్ లేకపోతే ఇటు ద్వారా ఏదైనా ఆన్లైనో లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమో కార్యక్రమాలు చేసుకొని కొద్దిగా గొప్ప ఆదాయాలతో బతుకుతున్న వాళ్ళకి దాని మీద కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పేసి నేపాల్ ప్రభుత్వం, నేపాల్ కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. సో అసలే అవినీతి, అక్రమాలు, ప్రభుత్వ రంగాన్ని అమ్మకదొబ్బటం, అసలు ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా చేయటం, ఉపాధి మార్గాలు కరువైన పరిస్థితుల్లో ని నిప్పు మీద కిరోసిన్ పోసినట్టుగానో పెట్రోల్ పోసినట్టుగానో నెయ్యి వేసినట్టుగానో మంటను పెద్ద చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో సోషల్ మీడియాని రద్దు చేయటం వన్ ఆఫ్ the రీజనే కాదనలే, కానీ కానీ దీనికి బ్యాక్గ్రౌండ్ నిరుద్యోగం, పేదరికం, ఆకలి, సో ధరలు, ద్రవ్యోల్బణం ఇవన్నీ కూడా నేపాల్ ప్రభుత్వాన్ని కూల్చడానికి కానీ ఆ మంత్రుల్ని ఎమ్మడబడి వెంటబడి కొట్టే వీడియోస్ కూడా మనం చూసాం. ప్రధానమంత్రి ఇంటిని అటాక్ చేసే ప్రయత్నం చేస్తే అది కూడా చూసాం. ప్రధానమంత్రి ఇంటి ముందు యాజిటేషన్ చేయటం అంటే మనం అర్థం చేసుకోవాలి ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో. సో ఆ విధంగా నేపాల్కు సంబంధించినటువంటి పరిస్థితులు మనం చూసాం. సో దానికి అనేక రకాల మద్దతు ఇచ్చినా కూడా అంతర్గతంగా ఆ దేశంలో వచ్చినటువంటి తిరుగుబాటుని ఏ రాజ్యాలు ఏ రా ఏ దేశాలు అండదండలు ఉన్నా వాటిని ఆపలేకపోయాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితులే మనం శ్రీలంకలో చూసాం, బంగ్లాదేశ్లో కూడా చూసాం. అవినీతి పెరిగిపోవటం, ధరలు పెరగటం ప్రధానమైన కారణాలు ఏ దేశంలోనే అవినీతి పెరగటం, ధరలు పెరగటం, పాలకవర్గాల భోగలాలసలో ఉంటే ప్రజలేమో పేదరికంలో మగ్గుతూ ఉంటారు, ఉద్యోగత ఉండదు, ఉపాధి ఉండదు, బతకటం కష్టంగా ఉంటుంది.
మళ్ళీ రిస్ట్రిక్షన్స్, ఏదైనా ఆందోళన చేస్తే ఆందోళన చేస్తే కేసులు పెట్టేస్తూ ఉంటారు. అప్పుడు మరి ఏం చేయాలి అంతకంటే? సో ఇది ఎక్కడైనా ఇది సహజంగా వచ్చే రిఫ్లెక్టర్, మానవ సమాజం యొక్క న్యాచురల్ రెవల్యూషన్స్గా అభివర్ణించుతూ ఉన్నాను నేను నేను గరిడేపల్లి సత్యనారాయణగా. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. నేపాల్లో జరిగినటువంటి సంఘటనలో ముప్పై తొమ్మిది మంది దాకా చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు, అనేక ప్రభుత్వ ఆస్తులు నష్టం జరిగినాయి, అనేక రకాల విధ్వంసం జరిగింది. అది అదొక స్వతంత్ర సమర యోధుల్లాగా అట్లా ఆ యాజిటేషన్లో పాల్గొన్న వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఇది చేస్తున్నట్టు పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో నేపాల్లో ఒక పదేళ్ల పాటు ఇట్లాంటి పరిస్థితి నుంచి నేపాల్లో పదేళ్ల పాటు మావోయిస్ట్ పార్టీ పదేళ్ల పాటు తిరుగుబాటు నడిపింది. ప్రభుత్వం మావోయిస్టుల మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఎన్నికలకు వెళ్దాం అనుకున్నారు. ప్రపంచం అంతా కూడా ఎన్నికలకు వెళ్తూ ఉంది. రెండు వందల దేశాలంటే నూట ఎనభై దేశాలకు పైగా, నూట ఎనభై నుంచి నూట తొంభై దేశాల దాకా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటూ ప్రజలు వాళ్ళు నచ్చిన అభ్యర్థులు ఎన్నుకుంటున్నారు. నచ్చిన అభ్యర్థుల్ని ఓటింగ్ జరిగిందంటే కథ కార్ఖాన కలవదు. మేము ఎన్నికైనాం కాబట్టి మేము అవినీతి చేసేస్తాం, ప్రభుత్వ ఉద్యోగ రంగాలను అమ్మక దుబ్బుతాం, నిరుద్యోగతని పట్టించుకోము, ధరలు పెరుగుతున్నా పట్టించుకోము, ప్రజల మీద ఆంక్షలు పెడతాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడతామంటే ఇదే జరుగుతుంది. ఇట్లా జరుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అది ఇక్కడే కాదు, ఇక్కడ నేపాల్కు సంబంధించిన అంశం కాదు, ప్రపంచంలో ఎక్కడైనా ఎట్లాంటి తరహా విధానాలు ఉన్నప్పుడు నిరుద్యోగ ధరలు పెరుగుతుంటే పట్టించుకోకపోవటం, ఉద్యోగతను సృష్టించకపోవటం, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మకదొబ్బటం, ప్రజలను అప్పుల పాలు చేయటం, ఉపాధి మార్గాలు లేకపోవటం, పేదరికంలో ఉండటం, వాళ్ళు ఏదైనా కోపం వచ్చి యాజిటేషన్ చేస్తే కేసులు పెట్టి జైళ్ళల్లో నిర్బంధించడం సహజంగా అది అట్లా అణిచివేసినప్పుడు ఒక మట్టి ముద్దని గోడకేస్తే అతుక్కుపోద్ది. అదే ఒక రబ్బర్ బాల్ని గోడకేస్తే మనం ఎంత ఫోర్స్ కొడితే అంత ఫోర్స్గా రబ్బర్ బాల్ రిఫ్లెక్ట్ అవుతుంది. సో దీనికి సంబంధించి కూడా అట్లనే ఆలోచన చేయొచ్చు అనేది తెలియజేసుకుంటున్నాను. సో పెద్దల మిత్రులారా, ఇది పరిస్థితి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన పరిస్థితిని ఏ దేశంలోనైనా అట్లాంటి పరిస్థితులే తయారవుతాయి. అందుకోసం పాలక వర్గాలు మామూలు టైంలో ఆదమరిచి ఉన్నాయో లేదో పాలక వర్గాలు నిద్రలు పోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనకు నేపాల్కి సంబంధించినటువంటి, నేపాల్ దేశానికి సంబంధించినటువంటి అనుభవం మనకు తెలుస్తూ ఉంది. అయితే నేపాల్లో మొదటి జరిగిన ఎన్నికల్లో రా రాచరికానికి లేకపోతే జరిగినటువంటి ఎన్నికల్లో ప్రచండ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది మావోయిస్ట్ పార్టీ. సరే, తర్వాత కొన్ని రోజుల తర్వాత కూలిపోయి ఏరియా పార్టీ వచ్చింది, మళ్ళీ అది కూలిపోయి మళ్ళీ వీళ్ళు వచ్చారు. ఎప్పుడైనా తమిళనాడు తమిళనాడు రాష్ట్రంలో ఒకసారి అన్నా డిఎంకే, ఒకసారి డిఎంకే, పొత్తులున్న మెయిన్ స్ట్రీమ్ అయ్యే ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగనన్న పార్టీ, సిబిఎన్ పార్టీ లాగా, తెలుగుదేశమా వైఎస్ఆర్సీపీ లాగా. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటికే చెప్పినట్టుగా ప్రచండ కొన్ని పార్టీలతో కలిపి సొంతంగా బలం లేకపోతే కొన్ని పార్టీలతో కలిపి ఆ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. భాగస్వాముల మధ్య డిఫరెన్సెస్ వచ్చి ఆ ప్రభుత్వం కూలిపోయింది. తర్వాత మళ్ళీ ఆపోనెంట్ వాళ్ళు వచ్చారు. మళ్ళీ ఈ పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి ఆ దేశంలో. సో ఈ నేపథ్యంలోనే ప్రచండ రాజీనామా చేయటం, Communist Party of Nepal Unified Socialist Madhav Kumar Nepal ప్రధానంగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండు. ఇంకా కొంత కొంతమంది ఇందులో భాగస్వాములుగా కూడా ఉన్నారు.
ఈ నాన్ కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతుందో ప్రచండ టైంకి ఎదురే ఇదిగా ఆ గవర్నమెంట్ ఏడ్ చే పరిపాలన చేసిన వాళ్ళు మలానా దంజాలాల్, బాబురాం భట్టురాం, సుస్కిలో ఇరిలా, కేసీ వలీ శర్మ, షేక్ బహదూర్ షేక్ బహదూర్ దేబు దేవుబా వీళ్ళంతా ప్రధానమంత్రి అయ్యారు ప్రచండ తర్వాత. అట్లా నేపాల్ ప్రభుత్వాన్ని నడుపుతున్న పరిస్థితిని మనం చూసాం. ఇవన్నీ ప్రభుత్వాలు ఇటు జరిగిన తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి మళ్ళీ రాజ్యం ఎర భోజ్యం అంటారు కదా, మళ్ళీ కమ్యూనిస్ట్ గ్రూప్లో రెవల్యూషనరీ లీడరు మళ్ళీ ప్రచండ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మళ్ళీ ఆయన ప్రధానమంత్రి అయ్యాడు నేపాల్కి. సో తర్వాత అది గవర్నమెంట్ కోల్పోతే తర్వాత K P O K P Oli Sharma communist party of Nepal మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారు. సో ఈ నేపథ్యంలోనే యువత అసంతృప్తి ఇప్పుడే నేను చెప్పాను, నిరుద్యోగం పెరగటం, ఉపాధి అవకాశాలు కోల్పోవడం, ప్రజల పేదరికంలో ఉండటం, అవినీతి పెరిగిపోవటం, ఆశ్రిత పక్షపాతం పెరిగిపోవటం, ఒకవైపు ప్రజాప్రతినిధులు భోగలాలసాల్లో మునిగి తేలుతూ ఉంటే సామాన్య ప్రజల పేదరికంలో కూటికి గుడ్డకి కనీసం బతకడానికి కష్టంగా ఉన్న పరిస్థితులు సహజంగానే రెవల్యూషన్స్ వస్తే రావాలి కూడా, ఖచ్చితంగా రావాలి. ఈ రెవల్యూషన్స్ మీద కూడా కేసులు పెట్టి జైలులో వేస్తుంటే మరి ప్రభుత్వాలు ఉన్నది ప్రజాస్వామ్య ప్రభుత్వాల వాటిని రాచరిక ప్రభుత్వాల కంటే దారుణంగా అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ K P Oli Sharma communist party of Nepal ప్రధానమంత్రి అయ్యాడు. సో కారణాలు అవి. పది సంవత్సరాలు సాయుధ పోరాటం చేసిన ప్రచండ మార్కిజాన్ని, లెనినిజాన్ని, మావోలో మావో ఆలోచన విధానం తిరోధకాలిచ్చి బూర్జువా పార్టీతో పొత్తు పెట్టుకుని అధికారం చేపట్టాడు. కేపీ శర్మ కూడా మార్కిజాన్ని జపిస్తూ ఇతర పార్టీలతో కలిసి మూడుసార్లు ప్రధానమంత్రిగా ఏర్పాటు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. బూర్జువా ప్రభుత్వాల మాదిరిగానే ప్రచండ కానీ కేపీ శర్మ ప్రభుత్వాల్లో కూడా తీవ్రమైనటువంటి అవినీతి ఉన్నది. ఈ కమ్యూనిస్ట్ పార్టీలు చెప్పి పేరు చెప్పి అవినీతి చేస్తుంటే మరి వీళ్ళకి సంబంధించి మనం ఏం చెప్పాలనేది ఈ సందర్భంగానే తెలియజేసుకుంటా ఉన్నాను. కమ్యూనిస్టులు కూడా మానవాతీతులు గారంటారా? సో ఇది పరిస్థితి. అయితే నేపాల్కి సంబంధించి వచ్చినప్పుడు వ్యవసాయ దేశం అది యాక్చువల్గా ప్రధానంగా వందకు అరవై ఆరు శాతం వ్యవసాయం మీద ఆధారపడుతుంది. ఇరవై శాతం భూమి మాత్రమే వ్యవసాయ ఉపయోగంగా ఉంది. అంటే సాగునీటి ప్రాజెక్టులు కట్టాలి. వ్యవసాయం ద్వారా డెబ్బై శాతం ఆదాయం లభిస్తుంది. గ్రామీణ ప్రజల్లో ఇరవై ఎనిమిది శాతం పేదరికంలో ఉన్నారు. జీడిపిలో మూడింట ఒక వంతు వ్యవసాయం ఉంటే వస్తుంది. దేశ జనాభాలో ఏడు శాతం భూకామందుల వద్ద ముప్పై ఒక్క ఏడు శాతం ఉన్నటువంటి భూస్వాముల దగ్గర ముప్పై ఒక్క శాతం భూములు ఉన్నాయి. పారిశ్రామిక రంగం కూడా వెనకబడి ఉంది. సో ఈ పరిస్థితులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పే పరిస్థితులన్నీ ఈ రెవల్యూషన్కి ఇప్పుడు నేపాల్లో ఉన్న పరిస్థితికి అద్దం పడతా ఉన్నాయి. సో చెప్పినే చెప్తున్నాయి, కంటిన్యూ చేస్తాను. సో పారిశ్రామిక రంగం పరిస్థితి కూడా వెనకబడి ఉంది. మళ్ళీ అరవై నుంచి ఎనభై ఒకటి దాకా నేపాల్లో పదకొండు పారిశ్రామిక మండళ్ళు ఉన్నాయి. వీటిలో ఆరు వందల పదకొండు పారిశ్రామిక సంస్థలు, పద్దెనిమిది వేల ఎనభై ఏడు ఉద్యోగులు ఉన్నారు. కొంత తొంభై తొంభై ఒకటికి వచ్చేసరికి పారిశ్రామిక అభివృద్ధి రేటు పదిహేను పాయింట్ ఐదు శాతంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదుకి వచ్చేసరికి జీబీ ఎల్జీపీ జీ అంటారుగా, ఎల్పిజి అని, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, ఉదారవాద విధానాలతోనే ఆర్థిక విధానాలు, ఆర్థిక సంస్కరణల పేరుతోనే వృద్ధి రేటు తగ్గింది. సో చరిత్ర చెప్పేది అది పెట్టుబడిదారులకి అనుకూలంగా ఏ దేశంలో అమలు చేస్తే ఆ దేశ ప్రజలకి శాపంగా మారిందనేది భారతదేశ చరిత్ర కూడా చెప్తుంది. నేపాల్ కూడా దానికి అతీతం కాదు, మన ప్రియమైన ప్రేక్షకులతో దృష్టికి తీసుకొచ్చే విషయం ఇది. సో రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు దాకా ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది ఉన్నటువంటి ఇది రెండు వేల పదిహేనుకి వచ్చేసరికి పదహారు పదహారుకి తగ్గింది. పారిశ్రామిక ప్రైవేటీకరణ ఫలితంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో వృద్ధి రేటుకి సంబంధించి పారిశ్రామిక వృద్ధి రేటు పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అది రెండు పాయింట్ తొమ్మిది మాత్రంగానే ఉంది. సో పంతొమ్మిది వందల తొంభై ఏడులో దేశంలో ప్రభుత్వ యాజమాన్యాలు ఆ పారిశ్రామిక సంస్థలు అమ్మి అంటే అంత ప్రైవేటైజేషన్ చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కార్పొరేట్ సంస్థల్లో పెద్ద సంఖ్యలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అరబ్ దేశాలకి, మలేషియాకి పోవటం మనం చూసాం నేపాల్లో. ఫలితంగా కార్పొరేట్ సంస్థలు వివాదంలో పడ్డాయి. కార్పొరేట్ సంస్థలతో పాటు ఇనపనార, చెరకు, పొగాకు, పత్తి కర్మాగారాలు కూడా మూతపడ్డాయి. ఆ విధంగా సహజంగానే నిరుద్యోగం పెరుగుతుంది, ఉపాధి కరువు అవుతుంది, ప్రజలు పేదరికంలోకి పోతారు. ఈ పరిస్థితులు వచ్చినాయి. రెండు వేల ఇరవై రెండులో కార్మికులు పెద్ద ఎత్తున తొలగించబడ్డారు. దేశంలో ఆర్థిక సంక్షోభాలు ఏర్పడ్డాయి. సో ఇది నేపాల్కి సంబంధించింది. దిగుమతుల మీద ఆధారపడే ఆర్థిక వ్యవస్థ తయారైంది. రెండు వేల ఇరవై రెండులో వాణిజ్య దిగుమతులు విలువ పదిహేడు వేల కోట్లు ఉంటే ఎగుమతుల విలువ రెండు వేల కోట్లు కూడా లేదు. సో రాజకీయ స్థిరత్వం లేకపోతే ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. ప్రజలకి ఏమైనా చేయాలంటే చేయాల్సిన అవసరం ఉన్నది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొత్తం ఎగుమతి విలువ నూట యాభై ఒక్క మిలియన్ టన్నుల రూపాయలు అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎగుమతులు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు పెరిగింది. సో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పాలక ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాల వల్ల దేశంలో ఆర్థిక అసమానతలు పెరిగినాయి. రెండు వేల పది నుండి పేదరికం దేశంలో తీవ్రంగా పెరిగింది. నేపాల్కి సంబంధించి దేశ జనాభాలో నేపాల్లో పది శాతంగా ఉన్నటువంటి అగ్రశ్రేణి సంపన్నులు వద్ద నలభై శాతం సంపద ఉంది. పది శాతం మంది దగ్గరే నలభై శాతం సంపద ఉంది. మిగిలిన తొంభై శాతం మంది దగ్గర అరవై శాతం ఉంది. సో అర్థం చేసుకోండి, సంపద కొద్దిమంది చేతుల్లోనే పోగుపడ్డది. సో పేదల సంపద ఇది నలభై శాతంగా ఉన్న పేదల సంపద కంటే ఇరవై ఆరు రేట్లు ఎక్కువ. అంటే డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాటికి సంపన్నుల ఆదాయాన్ని పరిగణనలోకి తీసుకొని సగటు కుటుంబ ఆదాయంగా పేద కుటుంబాలకు వర్తింపజేయటాన్ని అనేక మంది, అంటే ఒకటి కోటి రూపాయలు వస్తుంది, ఒకటికి రోజుకు ఐదు వందలు వస్తాయి, నెలకి వంద కోట్లు సంపాదించుకుంటాడు, నెలకి ఐదు వేలు పదివేలు సంపాదించాడు. వీళ్ళిద్దరిని కలిపి వీడికి యాభై లక్షల ఆదాయం చూపిస్తుంటారు, వాడికి యాభై లక్షల ఆదాయం చూపిస్తారు కోటి రూపాయల వాడిని.
ఆడు కోటి సంపాదించిన యాభై లక్షల ఆదాయం చూస్తే మజాకనే ఉంటుంది, ఆదాయం మన తగ్గేది. వీడికి రోజు కూలి చేసుకున్నాడు ఐదు వేలు పదివేలకు కూడా యాభై లక్షలు అంటే వాడి జీవితకాలంలో సంపాదిస్తారు సంపాదించాడు. ఈ పరిస్థితులు అన్నీ ఉన్నాయి. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో నేపాల్లో ఈ తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేపాల్లో ఒక ధనవంతుడి ఆదాయం ఇరవై ఐదు కోట్లు, జనాభాలో నలభై శాతం ఉన్న ప్రజలు వంద సంవత్సరాల్లో కూడా అంత సంపాదించలేదనేది సంపాదించలేరు. రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల నేపాల్ జనాభాలో అంటే దాదాపుగా రెండు కోట్ల ఎనభై లక్షల నేపాల్ జనాభాలో అరవై లక్షల మంది దరిద్ర రేఖనే దిగువన ఉన్నారు. అరవై లక్షలు అంటే మీరు అర్థం చేసుకోండి, వన్ బై ఫోర్త్ అంటే నాలుగు ఐదింట్లో ఒక వంతు మంది the B P L below poverty line కింద ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నాటికి దేశ జనాభాలో ముప్పై తొమ్మిది శాతం మంది తక్కువ ఆదాయంలో ఉన్నారు. ముప్పై తొమ్మిది అంటే నలభై శాతం అనుకోండి. ఆ నలభై శాతం మంది వందకి సామాన్యమైనటువంటి ఆదాయం ఐదు వేలు పదివేలు తను బతుకుతూ ఉంటే పదిహేను వేలు ఇరవై వేలు లోపు. సో మరి అట్లా జీవనాలు గడపటం ఎట్లా? అది ఒక్క రోజులో వచ్చే విషయం. నిరుద్యోగం, అవినీతి, కొద్దిమంది వద్దే దేశ సంపద అంతా ఉండటం, నేపాల్ ప్రజల ముఖ్యంగా యువతలో కేపీ ఓలీ శర్మ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఏర్పడది. నిరుద్యోగంతో సతమతమవుతున్నటువంటి యువత ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లని బ్యాన్ చేస్తే ఆ కొద్దిపాటి ఉపాధి కూడా వాళ్ళ నోటికాడ కూడా కొట్టేసినట్టుగా ఉన్నది. సో దానివల్ల వ్యతిరేకత వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. కేపీ శర్మ ప్రభుత్వం నిషేధం విధించింది వాటి మీద, దానివల్ల వాళ్ళ ఉపాధి పోవటం వల్ల తిరుగుబాటు చేశారు. సో యువత సో మరింత కోపానికి, కోపోద్రిక్తులు కావటానికి తిరుగుబాటుకి కారణమైంది. సో ఆరు నెలల్లో ఎన్నికలు పెడతానని చెప్పేసి సో కొత్త ప్రధానమంత్రి వచ్చారు. ప్రధానమంత్రి మారితే సరిపోదు. సో విధి విధానాలు చాలా ప్రధానమైంది. శ్రీలంకలో కూడా ఇట్లాంటిగా గత ప్రభుత్వాలను తీసేసి ఇప్పుడు కొత్తగా కమ్యూనిస్టులు వచ్చారు ఆడ. అట్లనే ఇక్కడ నేపాల్లో కూడా ఆ ప్రభుత్వాన్ని తీసేసి ప్రచండ టీము, ప్రచండ బ్యాచ్ వస్తుందని అంటున్నారు. సో ఎవరు వచ్చినా విధి విధానాలు మారకుండా, అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం పోకుండా, అది శ్రీలంక అయినా నేపాల్ అయినా ఇంకొక దేశం అయినా ఇంకో దేశం ఎక్కడైనా కూడా. సో అందరిలాగానే అంటే అందరిలాగానే ఉంటాయి మీ ప్రభుత్వాలు కూడా. సో వాళ్ళు పోయి కమ్యూనిస్టులు వస్తే వాళ్ళు మానవాతీతులు కాదనేది అర్థమైంది. సో అది శ్రీలంక అనుభవం అదే చెప్తా ఉంది, నేపాల్ అనుభవం కూడా అదే చెప్తా ఉంది. సో పేదలకి భూమి పంపిణీ చేయాలి, ఏదైతుందో సంపద జాతీకరణ చేయాలి, పారిశ్రామిక అభివృద్ధి చేయాలి, నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలి. సో పేదరికం పోవాలి, రేషన్ బియ్యం వేయండి దేశంలో, నేపాల్ మొత్తం, శ్రీలంక మొత్తం ప్రజలందరికీ ఆకలి తీరే ప్రయత్నం చేయండి, విద్యార్థులకు ఉచిత విద్య చేయండి, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు పెట్టండి, ఎక్స్పోర్ట్ పెంచుకునే ప్రయత్నం చేయండి, సాగునీటి ప్రాజెక్టులు కట్టుకునే ప్రయత్నం చేయండి, ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం చేయండి. ఆ విధంగా పోవాలి తప్పితే ఒకటి గోలు కొట్టాం కాబట్టి రెండోది వస్తుంటే అది సర్వరోగ నివారణ కాదు. ఖచ్చితంగా ధరలు అదుపులో ఉంచాలి, బ్లాక్ మార్కెట్ని అరికట్టాలి, నిరుద్యోగతని తగ్గించాలి, కొత్త ఆదాయ ఎంప్లాయ్మెంట్ కల్పించాలి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగాల్లో. సో ఉపాధి మార్గాలను పెంచాలి, ఎక్స్పోర్ట్స్ పెంచుకోవాలి, ఏ దేశమైనా దిగుమతులు తగ్గించుకోవాలి, తప్పనిసరి అయితే దిగుమతులు చేసుకోవాల్సింది. ఆ విధంగా ముందుకు పోవడం ద్వారా దేశాభివృద్ధి జరిగింది తప్పితే ప్రజలందరూ భోగ పేదరికంలో మగ్గుతూ ఉంటే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ పాలక వర్గాలు భోగలాలసలో మునిగినప్పుడు ఖచ్చితంగా మండుద్ది, నాతో సహా ఎవరికైనా మండుద్ది, మీకైనా మండుద్ది. అప్పుడు ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు మండినప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మార్చి ఇంకొకటి శ్రీలంకలో మార్చినట్టుగానో నేపాల్లో మార్చినట్టుగా అంటే సమస్యల పరిష్కారం కాదు. ఇప్పుడు చెప్పినటువంటి అవినీతి బంధుప్రీతి పోవాలి, ఆశ్రిత పక్షపాతం పోవాలి, నిరుద్యోగాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి, ఉపాధి కల్పన మార్గాలు పెంచాలి, ఉద్యోగాలు పెంచాలి, ప్రభుత్వ రంగాన్ని స్ట్రెంథెన్ చేయాలి, ఉద్యోగాలు పెంచాలి, దిగుమతులు తగ్గించుకుని ఎగుమతులు పెంచాలి, వ్యవసాయ పారిశ్రామిక రంగాల అభివృద్ధిని సాధించాలి. ఆ విధంగా అన్ని రంగాలు అభివృద్ధి చేస్తూ దేశాన్ని పేదరికం నుంచి బయటపడేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా యువతకి games and sports, cultural activities నేర్పుకుంటూ సో స్వయం సమృద్ధి వైపు ఆహార ధాన్యాల ఉత్పత్తులను సమకూర్చుకుంటూ కొత్త కంపెనీలను తీసుకొచ్చుకొని పెట్టుకుని ఉద్యోగ ఉపాధి రంగాలను పెంచుకుంటూ దాంతో పాటు అక్కడ కంపెనీల తయారీ వస్తువులను ఎక్స్పోర్ట్ చేయగలిగే స్థాయికి ఆ రంగాల ద్వారా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నేపాల్ తిరుగుబాటుకి అదే కారణం, శ్రీలంక తిరుగుబాటుకి అదే కారణం. అటు నేపాల్లో కానీ ఇటు శ్రీలంకలో కానీ అక్కడ ఉన్నటువంటి పాత ప్రభుత్వాలు పోయి ఎర్రజెండా ప్రభుత్వాలు వచ్చినాయి. వాళ్ళు కూడా అవినీతిలో ఆ లీడర్ లాగానే ఈ లీడర్లు, కమ్యూనిస్ట్ లీడర్లు కూడా అవినీతిలో కూరుకుపోయారు. సో మేము వస్తే మొత్తం దానంతట అదే స్వర్గధామం అంటే కాదు. ఖచ్చితంగా ఇప్పుడు చెప్పినటువంటి ఉద్యోగత కల్పించాలి, వ్యవసాయ పారిశ్రామిక రంగాలను అభివృద్ధి చేయాలి, ఉద్యోగత కల్పించాలి, ఎవరు వచ్చినా వ్యవసాయ పారిశ్రామిక రంగాలను అభివృద్ధి చేయాలి, అదేవిధంగా ఉద్యోగ బ్లాక్ మార్కెట్ని అరికట్టాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ ఎక్స్పోర్ట్స్ పెంచడం, ఇంపోర్ట్స్ తగ్గించుకోవటం, అవసరానికి సంబంధించి నడుపుకోవటం, ప్రజలను పేదరికం నుంచి బయటికి తీసుకురావటం, సో ఆ విధంగా ఉరి దగ్గర పెట్టుకుని పనిచేయాలి ఏ ప్రభుత్వం వచ్చినా, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ సో పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.